జ్వాలోగ్రః సకలామరాతిభయదః క్ష్వేళః కథం వా త్వయా దృష్టః కిం చ కరే ధృతః కరతలే కిం పక్వా జంబూఫలం. జిహ్వాయాం నిహితస్య సిద్ధఘటికా వా కంఠదేశే భృతః. కింతే నీలమణిర్విభూషణమయం శంభో మహాత్మన్ వద.
దేవదేవా మహాదేవ శంభో, దేవతలందరికీ మహాభయాన్ని కలిగించి ఉగ్రజ్వాలతో కూడిన కాలకూట విషాన్ని ఎలా చూడగలిగావు? చేతిలో ఎలా పట్టుకున్నావు? జంబూఫలం అనుకుని గరళాన్ని చేతధరించావా స్వామి? సర్వరోగాల్ని తగ్గించే సిద్ధకారి అయిన ఔషధమని నాలుక మీద ఉంచుకున్నావా? లేక ఈ ఘోర విషము ఇంద్రనీల మాణిక్యమని తలచి కంఠాభరణంగా ధరించావా?